హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చేసి నాదేనండి. మ్యారేజ్ డే కోసం అయితే స్టిచ్ చేసుకున్నాను. బ్యాక్ జస్ట్ ఇలా రౌండ్ నెక్ పెట్టి పోట్లీ బాల్ స్టిచ్ చేశాను. నార్మల్గా అయితే మోడల్ ఏమైనా పెడదాము అనుకున్నాను, కానీ మాకు అదే రోజు డ్వాక్రా మీటింగ్ ఉండడము, అలానే మధ్యాహ్నం నుంచి వర్షాలు పడతాయండి. సమ్మర్ వచ్చిందంటేనే మాకు ఆఫ్టర్నూన్ కంపల్సరీ వర్షం పడుతుంది, పవర్ కట్ అయిపోతుంది. అసలు స్టిచ్చింగ్ అనేది ముందుకు వెళ్ళట్లేదండి, చాలా ఉండిపోయినాయి పెళ్ళిళ్ళు కూడా. ఇదైతే జస్ట్ హ్యాండ్కి ఇలా పఫ్ ఇచ్చాను, కిందన కూడా కట్ వర్క్ ఇచ్చాను. కట్ వర్క్ ఎలా స్టిచ్ చేయాలో మన ఛానల్లో ఉంది, చాలా ఈజీగా ఉంటుంది, చెక్ చేయండి. ఈ బ్లౌజ్ కూడా నేను నైట్ టైం స్టిచ్ చేసుకోవాల్సి వచ్చిందండి, అస్సలు టైం కుదరట్లేదు. ఫ్రంట్ ఇలా స్టార్ నెక్ పెట్టి ఒక సైడ్ అయితే పోట్లీ బాల్స్ ఇచ్చాను. ఫ్రంట్ వచ్చి మనకి princess cutting with shape belt వస్తుంది. ఈ పవర్ కట్ వల్ల నేనైతే ఈ మధ్య వీడియో షూట్ చేయలేకపోతున్నాను, అందుకే ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. చూసారు కదా, శారీ అయితే ఇలా ఉందండి, డార్క్ పింక్ లాగా వస్తుంది మనకి, చాలా బాగుంది శారీ అయితే. నేను డబల్ ఫాల్ వేసుకున్నాను. మనకి ఇలా పెద్ద బార్డర్ వచ్చినప్పుడు డబల్ ఫాల్ వేస్తే బాగుంటుంది. పళ్ళు పాటలానే బ్లౌజ్ ఇచ్చాడు. మా వారైతే బర్త్డేకి ఓవర్లాక్ మిషన్ గిఫ్ట్ చేశారని చెప్పాను కదా, దాంతో ఫస్ట్ టైం అయితే ఇలాగ బ్లౌజ్కి స్టిచ్ చేశాను. చాలా బాగా అనిపించింది ఫినిషింగ్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.